ఎవరైనా మనకి నచ్చని పనులు చేసినా, ఆధునిక భావాలకి వ్యతిరేకంగా మాట్లాడినా వారిని రాతియుగం మనుషులని తీసివేయటం మనకు అలవాటు. కానీ రాతియుగం మనుషులు నిజంగా ఎలా బతికేవారో మీకు తెలుసా?
అనగనగా బెడ్రాక్ అనే ఊళ్ళో ఫ్రెడ్ విల్మాల కుటుంబం నివసించేది. వారి సావాసమంతా రాతితోనే, వారి సహజీవనం రాతితోనే, వారి ఆనందం, వారి ఆటాపాట అన్నీ రాతితోనే. అన్నట్టు వారుండేది కూడా రాతి గుహలోనే. మరి రాతియుగం నాటి ముచ్చట్లు కదా మనం ఇప్పుడు చెప్పుకునేది. వారెప్పుడైనా బోరు కొడితే రాతితో తయారు చేసిన టీవీ చూసేవారు. ఇంకా బోరు కొడితే రాతితో తయారైన కారులో షికారు కొట్టేవారు. ఇంతేకాదండోయ్, మరి వారు జంతువులతో గడిపిన తీరు కూడా భలే తమాషాగా ఉండేది. తమ అవసరాలకు జంతువులను వాడుకోవడం వారికి వెన్నతో పెట్టిన విద్య అనుకోండి. జంతువులతో వారి సహజీవనం ఎంతో ఆశ్చర్యంగానూ ఎంతో అద్భుతంగానూ ఉండేది. మంచు యుగం నాటి ఏనుగులు తెలుసుగా, అవేనండి మామత్లు. వాటిని వాక్యూమ్ క్లీనర్లుగా, షవర్లుగా వినియోగించి అవసరాలు తీర్చుకునేవారు. మనం పెంపుడు కుక్కలను ముద్దు చేసినట్టు వారు ఏకంగా డైనోసార్లనే ముద్దు చేసేవారు. మీరు ఫ్లిన్స్టోన్స్ కామిక్స్ చదివే ఉంటారు, లేదా సినిమా చూసి ఉంటారు.
It was home to modern Stone Age man.
ఆ కథలో విశేషాలే ఇవన్నీ.
Home to the Flintstones.
మనిషితో సావాసం చేస్తున్న డైనోసార్లంటే వింతగా ఉంది కదూ? అవును మరి, వింతల కల్లా వింతే సుమా. ఎందుకంటే అసలు డైనోసార్ల కాలంలో మనుషులే లేరు. బహుశా ఒక పెద్ద ఆస్టరాయిడ్ భూమిని ఢీకొన్న కారణంగా డైనోసార్లు 6.5 కోట్ల సంవత్సరాల క్రితం పూర్తిగా అంతమైపోయినట్లు శాస్త్రజ్ఞులు అంచనా కడుతున్నారు. ఈ విపత్తు సంభవించి 6 కోట్ల సంవత్సరాలు పైబడిన తర్వాత కానీ భూమి మీద తొలిసారిగా మనుషులు అని మనం ఈనాడు గుర్తిస్తున్న వానరాల లాంటి జంతువులను చూడం. రెండు కాళ్ల మీద నడవటం, మిగతా వానరాల కన్నా మెదడు బాగా అభివృద్ధి చెంది ఉండటం ప్రథమంగా మనుషులు అనిపించుకున్న ఈ జంతువుల ప్రత్యేకతగా చెప్పుకోవాలి. ఇది ఆ జంతువుల తొలినాటి ఆకార విశేషం. ఇప్పుడు ఈ ఆది మానవులను హోమో హ్యాబిలిస్ అని పిలుచుకుంటాం మనం. 4 అడుగుల ఎత్తు, అంటే మనకంటే చాలా పొట్టి. వానరం మనిషి ముఖపోలికలు కలిసి ఉండేవి. చిన్న పళ్ళు, మెదడు పరిమాణమేమో మన మెదడు కన్నా సగం ఉండేది. చేతులు మాత్రం చాలా పొడవుగా మోకాళ్లను దాటి ఉండేవి.
ఇప్పటికి దాదాపు 25 లక్షల సంవత్సరాల క్రితం మొదటి హోమో హ్యాబిలిస్ జీవించి ఉండేవారని శాస్త్రవేత్తల అంచనా అని క్రితంసారి బిగ్ క్వశ్చన్లో చెప్పుకున్నాం. వారికి పనిముట్లు చేయడం వచ్చు. ఇలా చూడండి, మానవజాతి తొలిసారిగా తయారు చేసుకున్న రాతి పనిముట్లు. రాయిని తన అవసరాలకు మలుచుకోవటం, పదునైన మొనలు వచ్చేటట్లు చెక్కడం వారు నేర్చుకున్నారు. అదేమంత సులభం కాదు. మీరు ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. రాతితో పాటు ఒక్కోసారి జంతువుల బొమికలతో కూడా ఇటువంటి పనిముట్లు తయారు చేసేవారు. చెక్కతో చేశారేమో కాని మనకు ఇప్పటి వరకు వాటి ఆనవాళ్లు దొరకలేదు. చెక్క కుళ్ళిపోతుంది కనుక. ఈ పనిముట్లు మాంసం కోయడానికి, భూమిని తవ్వడానికి ఉపయోగపడేవి. ఇంకో 10 లక్షల సంవత్సరాలకు ఈ వానరంలాంటి మనిషి ఇంకా నిటారుగా నిలబడటం నేర్చుకున్నాడు. రెండు కాళ్ల మీద ఇంకా వేగంగా నడవటం మొదలుపెట్టాడు. తన పనిముట్లను ఇంకా మెరుగుపరుచుకున్నాడు. తొందరలో అగ్నితో కూడా పనిచేయడం నేర్చుకున్నాడు. వెలుగు కోసం, జంతువులను భయపెట్టడం కోసం, వంట కోసం ఈ నిప్పుని వాడటం మొదలుపెట్టాడు మనిషి. ఈ మనిషిని హోమో ఎరెక్టస్ అని పిలుచుకుంటాం. మనం తమాషాకు అనుకోవచ్చు, ఫ్లిన్స్టోన్స్ కార్టూన్స్లో ఉన్నవారందరూ హోమో ఎరెక్టస్లే. ఎందుకంటే వారందరూ గుహలలో ఉండి అగ్ని రాజేసి వంట చేసుకునేవారు కాబట్టి. కానీ కార్టూన్ల నుంచి చరిత్ర నేర్చుకునే ప్రయత్నం చేశారు సుమా, అలా చేయొద్దు. కార్టూన్లో ఉన్న ఫ్లిన్స్టోన్స్ చాలా సౌమ్యులు. హోమో ఎరెక్టస్ మాత్రం బహుశా సాటి మనుషులను కూడా తినేవారు. వారి గుహలలో వంట చేసుకున్న ప్రదేశంలో జంతువుల బొమికలతో పాటు మనుషుల బొమికలు కూడా దొరికాయి. క్రమంగా పరిణామం చెందుతూ క్రితం వారం చెప్పుకున్నట్లు ఒక 2 లక్షల సంవత్సరాల క్రితం ఈ వారసత్వాన్నుండి ఆవిర్భవించిన వాడే నేటి మానవుడు, హోమోసేపియన్స్ సేపియన్స్.